చావక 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 చావక.
చవకంట. పరుగు పరుగుల మీద అవుతుంది మా ప్రయాణం. జస్ట్ లాగా పట్టుకున్నాను, అలా కింద పడిపోయింది. పాప మళ్ళీ ఇంకోటి ఇస్తున్నారు.
No. No, no.
It's okay, it's okay, it's okay.
Okay, thank you. No, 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 no.
No thank you.
Thank you. ขอบคุณค่ะ
కాపున్కా. బాబాయ్ ఇదైతే దంతాలతో భలే ఉంది అసలు. ఎంతెంత దంతాలు ఉన్నాయో చూడండి. ఫ్రిడ్జ్ లో నుంచి తీసిచ్చారు, చల్ల చల్లగా ఉన్నాయి.
చాలా బాగుంది, చాలా బాగుంది.
What చాలా బాగుందంటే. ఈ చెట్టు ఎన్ని వందల సంవత్సరాల క్రితందో గుడితో కలిపి కట్టేశారు. గోల్డెన్ టెంపుల్ లో ఉంది. ఇవన్నీ థాయ్ రైస్ ప్యాకెట్స్, ఇవి కూడా కొనేసి ఇవ్వచ్చు అనమాట బుద్ధునికి. ఇవన్నీ బట్టలు. ఇంకా ఎంత బాగుందో చూడండి, పెద్ద కోటలా ఉంది. ఇవేవో పువ్వుల్లాగా ఉన్నాయి, రకరకాల రంగుల్లో కొవ్వొత్తులు అందరూ వెలిగిస్తున్నారు. అలా తాయన్య తిరుగుతున్న క్యాండిల్స్ కి వీడియో తీసేస్తున్నారు కష్టపడి. ఇగో ఈ స్తంభం దగ్గర పెద్ద దీపం పెట్టారనమాట, కొవ్వొత్తులు ఇక్కడ వెలిగించుకోవచ్చు. నీటిలోని ఆవిర్లు వచ్చేస్తున్నాయి. దీపాలను చూస్తే భలే ముచ్చటేస్తుంది చూడండి, ఎంత బాగా వెళ్తున్నాయో, ఇలా వెళ్ళిపోతున్నాయి. బుద్ధుడి చుట్టూ తిరుగుతున్నాయి దీపాలు, అలా సెట్ చేశారు కరెక్ట్ గా, భలే ఉంది అసలు. కిందన పొగలు రావడానికి ఏదో పెట్టారు. ఇక్కడ దీపాలు పెట్టి దండం పెట్టుకుంటున్నారు అందరూను. చూడండి అది అలా ఉందా క్యాండిల్, పెట్టేసరికి ఓపెన్ అవుతుంది అనమాట. ఈ మెలిసా పాప ఈ గుడి గోడలను చూసి ఆశ్చర్యపోతుంది. ఇదేంటి గాజు బీరువాలో పెట్టారు, నిజంగా బంగారం ఏటా అని అడుగుతుంది అనమాట. తాయోళ్ళు నిదంతా ఇలా అద్దాల్లో దాస్తున్నారు టూరిస్టులు చూడడానికి. ఇవన్నీ చూడండి, రియల్ గా అలా చెట్లు కొట్టేసి నించోబెట్టేసినట్టున్నారు. ఈ స్తంభాలన్నీ నేచురల్ ట్రీస్ లా ఉన్నాయి, కానీ చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళు ఎవరో పప్పి కటింగ్ ఎండాకాలంలో చేయించుకోవాల్సింది చలికాలంలో చేయించుకునేట్టున్నారు. ఇక్కడ చాలా మంది తాయోళ్ళు అదే కటింగ్ లో కనిపిస్తారు. చిన్నప్పుడు మనది అదే కటింగ్. కిటికీ ఎంత ఉందంటే లోపల దేవుడు ఎంత ఉంటారో. తాయోళ్ళు ఆప్యాయతలు ఈ విగ్రహాల మీద పడిపోకుండా అడ్డుగా ఇది కట్టేశారు. ఈ thailand లో తాయోలతో పాటు చైనీస్ కూడా ఎక్కువ అనమాట. ఆయన ఎవరో చైనా గాడ్ లా ఉన్నారు. ఈవిడెవరో కట్ ఓపెన్ చేశారు ఉండిలు వేయడానికి. ఇలా డబ్బుల నోట్లకి రబ్బర్ బ్యాండ్ చుట్టడం మన వైపే అనుకున్నాను, ఇక్కడ తాయోలు కూడా చేస్తున్నారు. ఈ విగ్రహానికి చిన్న చిన్న పెచ్చిల్లాగా వచ్చాయి కదా, అవి వచ్చినవి కాదనమాట, జనాలు అంటించినవి. చిన్న చిన్న గోల్డెన్ స్టిక్కర్స్ అలా అక్కడ అమ్ముతున్నారు అనమాట. పాపం మెలిసాతో చెప్పులు ఇప్పించాను అనమాట. కానీ తాయోలందరూ బాగానే వేసుకుని తిరిగేస్తున్నారు. ఇంకో జనాలందరూ అక్కడ బుద్ధుడికి స్టిక్కర్లు అంటించడంలో బిజీగా ఉన్నారనమాట. మనం ఆ లోపలికి వెళ్దాం గుడిలోకి, చాలా బాగుంటది అనమాట, పెద్ద విగ్రహం. ఈ ఫారినర్ ఈ బొమ్మ చేతి మీద అంటిస్తున్నారు. ఇంకో లోపల దేవుడిని చూడడానికి ఒక్క ద్వారం నుండి వెళ్ళాలన్నమాట. ఇదే ఎంట్రన్స్. అస్సలు ఖాళీ లేదు. లోపల విగ్రహం చాలా పెద్ద అనమాట. ఈ బయట నుండి అసలు ఏం కనిపించట్లేదు. అచ్చం సుబ్రహ్మణ్య స్వామి ఆయుధంలో ఉంది. నా జీవితంలో ఎప్పుడు ఎంత పెద్ద గోల్డెన్ బుద్ధుని చూడలేదు. హిందూయిజం బుద్ధిజం కలగలిపినట్టుంది. ఈ పిల్లకి గ్యారంటీ మెడపట్టిద్ది ఈరోజు.
స్తంభాలు చూస్తుంటే మతిపోతుంది అనమాట. ఎంత ఉన్నాయి చూడండి ఏకంగా. మన వైపు పల్లెటూరులోని మండువా ఇల్లు పెంకుటిల్లు ఉంటాయి కదా, ఆ స్టైల్లో కట్టేశారు. అసలు ఎంత పెద్ద గోపురం ఉందంటే పైనంతా చాలా పొడుగ్గుంది. ఆ చేతులు చూడండి ఎంత ఉన్నాయో, సరిగ్గా బొట్టన వేలంత ఉంటాయేమో మనం. మీరు సరిగ్గా చూసారో లేదో, బుద్ధుని బొటన వేలికి గోల్డెన్ క్లాత్ కట్టారు. ఈ ఆకు షేప్ లో ఉన్న ఆయుధం బుద్ధుని ముందు నిల్చోబెట్టారు అనమాట. వీళ్ళకి ఎక్కడా చూడలేదు నేను అసలు ఇక్కడ లోకల్ టెంపుల్స్ లో. ఈ బీరువాలు ఎప్పుడో రాజుల కాలం నాటులాగా ఉన్నాయి. ఈ బీరువా పైనంతా తెలిసిపోయింది, కానీ దిట్టంగా భలే ఉంది. పెద్ద సునామీ వచ్చినా కొట్టుకెళ్ళిపోదేమో, అంత స్ట్రాంగ్ ఉంది. ఇందాకలా కనిపించిన అంటే ఈవిడే నేడు కొంపతీసి. నిజంగా ఇంత పెద్ద విగ్రహం ఎవరు తయారు చేశారు కానీ దండం పెట్టాలి. ఈ ఆకు మధ్యలో కూడా ఏదో చిన్న విగ్రహం ఉంది. ఈ విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయాలనుకుంటే చేయొచ్చు అనమాట ఎన్నైనా. ఇదిగోండి కింద పెద్ద పెద్ద ఏనుగు దంతాలు నించోబెట్టారు. ఫుల్గా తిరిగాము తిరిగాము, ఇప్పుడు ఆకలి వేస్తుంది అనమాట. తినడానికి వెళ్తున్నాం ఎక్కడికైనా.
ఏదో రోడ్డు పక్కన చిన్న రెస్టారెంట్ కనిపించింది, ఇక్కడ ఆగాము. ఏం దొరుకుతుందో తినడమే. ఇంకా ఫ్రైడ్ రైస్ చెప్పాము, ఎగ్ ఫ్రైడ్ రైస్ మంచి స్పైసీగా. అత్తగారికి ఎంత వయసు ఉంటుందో కానీ చూడండి అసలు ఎంత బాగా చేస్తున్నారు ఫ్రైడ్ రైస్. ఉల్లిపాయలు నిమ్మకాయలు పెడతారు కదా, ఇక్కడేమో ఈ ఉల్లికాయలు పెడతారు.
మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మోస్ట్లీ ఎగ్ ఫ్రైడ్ రైస్ తీసుకుంటాం అనమాట. ఇంకా తను కూడా అదే ట్రై చేస్తానంది. సో ఇద్దరం కలిసి సేమ్ ఒకటే తీసుకున్నాము. కానీ నాకు కారం చాలలేదనమాట, మిరపకాయలు వేసుకొని మరీ తింటున్నాను నేను.
కొన్ని మిరపకాయలతో ఈ సాస్ చాలా బాగుంటుంది అనమాట ఫ్రైడ్ రైస్ లోకి. ఇలా తీసుకొని కొంచెం ఫ్రైడ్ రైస్ లో ఇలా వేసుకొని కలుపుకొని తింటే అదిరిపోద్ది అసలు.
మంచి ఉప్పు ఉప్పుగా స్పైసీగా భలే ఉంటది. అరగంటలో తినేసి అయోధ్యలోకి ఎంటర్ అయిపోయాము. అల్లదిగో అల్లడికి వెళ్దాం.
టికెట్ అక్కడ తీసుకున్నాం అనమాట. ఒక్కొక్కరికి యాభై బాతులు. కొన్ని సైకిల్లో అద్దెకి తీసుకున్నా పర్లేదు, ఎక్కడికక్కడ ఇలా లాక్ చేసుకోవడానికి ఉన్నాయన్నమాట.
ఇగో ఆ పెంకుటిల్లు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ షాప్స్. అలా తిరిగి వద్దాం.
ఇక్కడ చూడండి చక్కగా బొమ్మలు అమ్ముతున్నారు, చిన్న చిన్న బుద్ధుడు బొమ్మలు. చెట్టు ఏర్లోంచి బుద్ధుడు కనిపించారు కదా ఆ బొమ్మలు. Can you show your ticket? Yeah, it's fifty baht.
మన కరెన్సీలో నూట ఇరవై రూపాయలు మనిషికి.
ఫోన్స్ ఎగరేయకూడదట.
ఇలాంటి కెమెరాలని వాటిని ఎలో చేస్తున్నారు కానీ డ్రోన్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎలో చేయట్లేదు. ఇగో ఇదంతా అయోధ్య మైదానమే. అలా పగోడాలు చూడండి రకరకాలుగా ఉన్నాయి. thailand చరిత్రలోనే చాలా గొప్పదంటిది. ఎప్పుడో ఏడు వందల సంవత్సరాల క్రితం నిర్మించినవంట ఈ పగోడాస్.
అది బాగానే ఉంది, ఇది మాత్రం ఇంకా పడిపోబోతున్నది అన్ని పక్కకు ఒరిగిపోయింది. ఇది విగ్రహాలు కొన్ని తలకాయలు పడగొట్టేసినట్టున్నారు చూసారా. ఇది ఓన్లీ బాడీ ఉంది, పైన తలకాయ లేదు అసలు. ఏ దేవుడో కూడా తెలీదు, బుద్ధుడే ఉంటారు నాకు తెలిసి. కానీ అసలు చూడండి ఆ కట్టడం చూసారా, మొత్తం అన్ని ఇటుక ఇటుకతోనే కట్టారు.
ఇప్పుడంటే ఇండియా thailand అంటున్నాం కానీ ఒకప్పుడు ఇవన్నీ కలిసి ఒక దగ్గరే ఉండేవి కదా. అందుకే మన రామాయణం మన భారతదేశంలోనే కాదు చుట్టుపక్కల ఉన్న దేశాలకు కూడా విస్తరించింది. ఈ అయోధ్యని మొట్టమొదట రామతి బోధి అని ఒక మహారాజు పరిపాలించేవారు. రామాయణం ఒక ప్రభావం ఈ ప్లేస్ లో కూడా ఉందని చెప్పి అందరికీ తెలియజేయడానికి ఆయుత్తాయ అని పెట్టారనమాట ఈ కింగ్డమ్ పేరు. మనం అయోధ్య అంటాము, వీళ్ళు అయుత్తాయ అంటారు.
నమస్తే బాగున్నారా?
ఇగోండి మన మన telugu వాళ్ళే కలిసారు ఇక్కడ ఆయుత్తాయలో.
అందరూ బాగున్నారు.
Okay, okay.
Wow. I know. Telugu Telugu చాలా బాగా మాట్లాడుతుంది పాప.
Yeah,
ఇంకా
ఫ్రెండ్ కదా, దానికి అందుకే అనుకుంటా.
ఇలాగ మనకి thailand లో మన telugu వాళ్ళు కనిపిస్తే ఆనందమే వేరు అసలు.
So you live here in Bangkok or you're also from from India, the Telugu?
No, we are living in Malaysia. Yes, yes, India.
Bangkok వరకు వచ్చారంటే ఖచ్చితంగా ఆయుత్తాయ మిస్ అవ్వకుండా రండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకప్పుడు అయోధ్య, కాకపోతే వీళ్ళకి నోరు తిరక్క ఇక్కడి వరకు వచ్చింది, ayutthaya అని వచ్చింది అనమాట. సో అసలు పూర్వం కట్టడాలు, వందల ఏళ్ల క్రితం కట్టడాలు, చాలా అంటే చాలా హైలైట్ ఉంది అసలు. ఇంకా ప్రాణం వస్తుంది అనమాట. ఇలాంటివి చూడటం నాకు చాలా ఇష్టం. ఇల్లు కట్టడం వల్ల కట్టారో పక్క కొరిగిపోయే తెలియట్లేదు, చాలా అలాగే ఉన్నాయన్నమాట. ఇంకా ఎండ ఎంతైనా కానీ కష్టమైనా కానీ ఇంకా మంచి ఫ్రెండ్ ఒక అమ్మాయి దొరికింది. సో చక్కగా ఇద్దరం కలిసి ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అంతానే. అసలు ఎక్కడ ఏ దేవుడు కూడా కనిపెట్టకుండా మొత్తం చూడండి ఎలా చేశారు. అన్ని ఎక్కడ తలకాయలు లేవు, కానీ చూడడానికి మాత్రం అసలు రెండు కళ్ళు సరిపోవు అనమాట, అంత బాగుంది. మనం ఇంకా అది పైకి వెళ్ళొచ్చేమో, అలా పైకి వెళ్ళొచ్చు, కానీ ఎవ్వరు వెళ్ళట్లేదు, ఎక్కడే ఫోటోలు దిగుతున్నారు అనమాట. ఈ బుద్ధి చూడండి ఎంత బాగుందో. ఇది ఎంతవరకు ఉంది దారి, ఆ పైన అంతా పడగొట్టేశారు, ఇంకెక్కడానికి లేదు. పెద్ద యుద్ధాలు జరిగాయో కానీ మొత్తం చాలా మట్టుకు పోయి అనమాట. ఎంతలా ఎరగొట్టేశారు చూడండి మొత్తం. కానీ ఇప్పుడు ఇది మంచి ఒక టూరిస్ట్ అట్రాక్షన్ అయ్యింది. స్తంభాలు ఏంటి వెరైటీగా ఉన్నాయి, మొత్తం అన్ని ఇటుకలతో కట్టినవే. మన వైపు ఎక్కడ చూసినా రాతి కోట్లు, కానీ ఇక్కడ ఎక్కడ చూసినా ఇటుకలు తప్ప ఇంకేం కనిపించట్లేదు. దగ్గర చేపలు కూడా తెచ్చుకున్నారు, ఎక్కడ పడితే అక్కడ కూర్చునిపోకుండా. అసలు భలే ఉంది. ఈ గోడ అయితే చాలా బాగా కట్టారు చూడండి ఎంత బాగుందో. మధ్యలో దీపాలు కూడా పెట్టుకోవచ్చేమో. మెట్లెక్కి పైకి వెళ్దాము. దీన్ని రాయల్ విహార అంటారట. మామూలుగా ఈ అప్పుడు రాజులు మీటింగ్స్ పెట్టుకునే హాల్ అనుకుంటాను, ఏదో హాల్ అని ఉంది. ఎంత ఉంది చూడండి ఏకంగా. అది సింహాసనం ఏమో, రాజుగారు కూర్చునే సింహాసనం ఏమో. ఈ గోడ పడిపోయే స్టేజ్ లో ఉన్నట్టుంది, దీన్ని నించోబెట్టారు ఇటుపక్క స్తంభాలు కట్టేసి. చూడండి ఎలా నించోబెట్టారు. మాత్రం నాకు తెలిసి ఒక వెయ్యి మంది జనాలకే పట్టేస్తుందేమో, అంత పెద్ద ఉంది అది సింహాసనం. మామూలుగా అయితే ఒకప్పుడు ఆయుత్తాయ ఇలా ఉండేది అనమాట, ఒక పెద్ద కింగ్డమ్ లాగా. ఇది చెప్పాను కదా క్యాపిటల్ అని చెప్పి, చక్కగా ఇలా ఉండేది నీట్ గా చాలా బాగా. జనాలు అందరూ అక్కడే మూగిపోయారు ఆ చెట్టు దగ్గర. ఏముందో చూపిస్తాను చూడండి, సర్ప్రైజ్ ఫీల్ అవుతారు నిజంగా. బా చూసారా, మెలిసాకి కనబడట్లేదు పాపం, ఎగిరెగిరి చూస్తుంది. మంచి రేబన్ గ్లాస్ లో పెట్టిందనమాట, ఎండ వేడికి తట్టుకోలేక. అల్లదిగో చెట్టు ఏర్ల మధ్యలో బుద్ధుడు. ఆ చెట్టు దగ్గరలోకి ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. ఇక్కడ చాలా రష్ గా ఉందన్నమాట. ఫోటోలు దిగాలంటే చాలాసేపు వెయిట్ చేయాలి. ఈ ప్లేస్ లో ఇది స్పెషల్ అట్రాక్షన్. రావి చెట్టు ఎంత పెద్ద ఉందో చూడండి ఏకంగా. ఆ ఏర్లు చూసారా, గోడలు పైకి కూడా పాకేసాయి. ఆయుత్త నాటి చెట్టు మధ్యలో బుద్ధుడు. ఇక్కడ మాత్రం ఎంతే పద్ధతిగా దిగాలి ఫోటోలు మాత్రం, ఎలా పడితే అలా కూర్చొని దిగకూడదు అనమాట. ఇలా దండం పెడుతూనే దిగాలి. అగోండి ఆ వెనక బుద్ధుడు. టైంలో ఈ గోడకి ముందుండిది అనుకుంటేదే కానీ చెట్టు ఇప్పుడు మొత్తం అంతా గోడని సగం కొరికిసింది. అక్కడ చూడండి అసలు మొత్తం సగానికి సగం పడగొట్టేశారు. మఠం ఒకటే ఉంది. ఇదిగోండి ఇక్కడ పెద్ద నుయ్యి ఉంది, పెద్దది. ఇవి ఎన్ని సంవత్సరాల క్రితం కట్టిందో కానీ మొత్తం దీని మీద జాలు వేస్తారనమాట, ఎవరు వంగి చూడకుండా. నీళ్లు ఉన్నాయి.
ఇగోండి పదిహేడు వందల శతాబ్దంలో చక్రీ డైనెస్టీ నుండి వచ్చిన రాజులందరూ ఏంటంటే పేర్లు రామ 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 అని ఉంటాయి అనమాట. సో ఇప్పటి వరకు thailand పరిపాలిస్తున్న రాజులు ఏంటంటే రామ టెన్ ఇప్పుడు పరిపాలిస్తున్న ఆయన. రాముని వారసులు లవకుశులు కదా, అలాగే కుశులు వారసత్వం ఈ థాయ్ రాజులంట. అందుకే ఇక్కడ మహారాజుల పేర్లు ఏంటంటే వేరేగా ఉన్నా కానీ వాళ్ళని ఇలా పిలుస్తుంటారనమాట, Rama one, Rama two, Rama three అని. ఇది వాళ్ళు చెప్తే వీళ్ళు చెప్తే వినడమే కానీ నేను కూడా షాక్ అయ్యాను విన్న కొత్తలో. అది ఎంతవరకు నిజమనేది ఎవరికి తెలీదు. అలాగే వెళ్తున్న కొద్దీ పగోడాలు వస్తూనే ఉన్నాయి. ఇది నల్లగా మాడిపోయింది బూడిదలాగా. ఈ థాయ్ వల్ల ఇటుకలు చూడండి సన్నగా హార్లిక్స్ బిస్కెట్లో ఉన్నాయి. ఈ లోపలికి వెళ్తే ఏ పాము ఉంటుందని భయము. ఈ పగోడా ముందు చిన్న లిల్లిపుట్లో ఉన్నాను.
జనాలందరూ గొడుగులు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నారట అనుకున్నాను. ఇవ్వండి ఇక్కడ ఉన్నాయి గొడుగులు, కావాలంటే తీసుకొచ్చాము. అంతా పచ్చని వాతావరణం, నేషనల్ పార్క్ లో ఉంది చూస్తుంటే.
వీళ్ళందరూ ఎండకు తిరగలేక నీరసించిపోయి నీడలో కూర్చున్నారు. ఈ షెడ్ కిందన ఏదో ఉన్నట్టుంది, అందరూ వింతగా చూస్తున్నారు. మనం కూడా వెళ్ళి చూద్దాము. అబ్బో ఈ గాజు మందిరంలో ఏదో పెట్టారు భద్రంగా ఎవరు ముట్టకుండా. నాకు తెలిసి ఈ కింగ్డమ్ అంతా ఒకప్పుడు ఇలా ఉండేదేమో కొట్టిన కట్టిన కొత్తలో.
Die wollen hier, das wie eine Ruinenstadt, alte Stadt. Das ist ja, und dann für den Touristen.
ఇప్పుడు మాట్లాడిన గైడ్ అతనే అనమాట, ఫారినర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎంత అందంగా ఉందో చూడండి. ఇప్పుడు రీసెంట్గా కట్టిన అయోధ్యలా ఉంది, అయోధ్య మందిరం లాగా. ఎప్పుడో ఎనిమిది వందల నాటి చరిత్ర ఇది. అసలు అప్పట్లో ఇలా ఉండడం చాలా గ్రేట్. పగోడాల మీద సైనికులు చూడండి ఎలా నించున్నారు.
చాలా దాహం వేస్తుంది, కొబ్బరి బొండం కొట్టించాను ఒకటి.
అక్క ముఖానికి ఎంత పౌడర్ కొట్టారో. ఈ కొబ్బరి బొండం ఒకటి నలభై బాత్ అంట, నూట పది రూపాయలు పడుతుంది. ఇదిగో ఇంకోటి కూడా కొట్టిమని చెప్పాను మెలిసాకి.
Thank you.
Thank you.
ఇంకోటి కొట్టాలా లేదా ఒకటి చాలా అని అడుగుతున్నట్టున్నారు. మనకు తాయి రాదు, వాళ్ళకి telugu రాదు, మనకి ఏది నచ్చితే అది అర్థం చేసుకోవడమే. ఈ thailand తిరగాలంటే ఆరారా ఏదో ఒకటి తాగాలన్నమాట, లేకపోతే దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది. మెలిసా పిలుస్తుంది ఎందుకో.
ఫ్రిడ్జ్ లో నుంచి తీసిచ్చారు, చల్ల చల్లగా ఉన్నాయి.
చాలా బాగుంది, చాలా బాగుంది.
What చాలా బాగుందంటే బాగా నచ్చినట్టున్నాయి థాయ్ కోకోనట్స్. చెప్పాను థాయ్ కోకోనట్ చాలా బాగుంటది, తీయ ఉంటే నీళ్ళు మెయిన్. అందులోకి ఫ్రిడ్జ్ లో నుంచి తీసిచ్చారు కదా, చల్ల చల్లగా భలే ఉన్నాయి అనమాట. వాళ్ళు వరంగల్ నుంచి వచ్చారనమాట, మన telugu వాళ్ళే, యుఎస్ఏ లో సెటిల్ అయ్యారు. సో ఎన్ని డేస్ ఎన్ని ట్రిప్? టూ మంత్సా వన్ మంతా? One month. ఓహో, వన్ మంత్ thailand అంతా చెక్క పెట్టడానికి వచ్చారనమాట. ఎలా ఉంది ayutthaya?
బాగుంది, సగమే చూసాము, ఇంకా వెళ్ళాలి.
అవునా? అవును, చాలా ఉంటదండి, ఇదంతా పెద్ద ఐలాండ్ కదా. సో మెలిసాని గుర్తుపట్టారనమాట, మెలిసాని కూడా ఫాలో అవుతారంట, మెలిసా వీడియోస్ కూడా చూస్తారంట. సో మెలిసా చూడగానే మీకు ఏమనిపించిందండి starting?
Rainforest. Because The rainforest, really? Oh.
మన వాళ్ళు ఇక్కడ కలవడం చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మనం ఉన్నది వాట్ రచ్చా బురానా అని, ఇది చాలా బాగుంటది అనమాట. లోపలికి వెళ్ళి చూపిస్తాను. బైక్ మాత్రం బయట పెట్టాము, ఇక్కడ పెట్టేసి అన్నారు అనమాట సెక్యూరిటీని అడిగితే. అక్కడ టికెట్ తీసుకోవాలి.
ఇక్కడ లోకల్ పీపుల్కి ఏమో పది బాతు, మనకేమో యాభై బాతులు, ఐదు రెట్లు ఎక్కువ. మరి ఎక్కడి నుంచి వస్తాం కదా, కొనుక్కోక తప్పదు. మరి ఇక్కడ వాళ్ళకి ఈ టూరిజం మీద వచ్చిందే ఆదాయం అనమాట. ఒకప్పుడు ఈ ayutthaya thailand క్యాపిటల్.
బాగుందంటే పదమూడు వందల ముప్పైలో ఇది నిర్మించారనమాట థాయ్ క్యాపిటల్.
గేట్లు తీసే ఉన్నాయి, సెక్యూరిటీ గార్డు టికెట్ అడుగుతారేమో.
టికెట్లు మళ్ళీ ఇస్తారేమో అనుకున్నాను, తీసుకున్నారు. ఇందులో బోల్డ్ అన్ని నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు అనమాట తాయోళ్ళు. మామూలుగా ఆ పూర్వం రాజులు దాచిన నిధులు. లోపలికి వెళ్ళి చూద్దాము. కోటలా ఉంటది అనమాట. ఆ కోట లోపలికి పైకి ఎక్కచ్చు. అక్కడ ఒక రహస్యమైన గది ఉంటది, బట్ అందులోకి ఎవరిని ఎంటర్ చేయరు. టికెట్లు ఎలాగో కొనుక్కుని వస్తున్నాం కాబట్టి ఇక్కడ గొడుగులు ఫ్రీ అనమాట. ఫ్రీగా తీసుకోవచ్చు గొడుగులు. మనం ఒక గొడుగు తీసుకుందాము. చాలా అంటే చాలా వేడిగా ఉందన్నమాట. మా ఇద్దరికి ఒకటి సరిపోద్దులండి. తను అక్కడ ఫొటోస్ తీయడంలో బిజీగా ఉంది. ఎవరో ఫోటోలు అడిగారు అనమాట తీయమని. ఎంత బాగా దిగుతున్నారు ఫోటోలు. గొడుగు కింద ఇద్దరు ఎండకు తట్టుకోలేక. అసలు భలే అంటే భలే ఉంది చూడండి. ఓ గొడుగు తీసేద్దాము, అప్పుడే కనిపిస్తాం. అగోండి ఇప్పుడు ఆ పైకి ఎక్కిపోతున్నాము. ఈ పిల్ల వేడికి ఉండలేకపోతుంది అనమాట. సన్ స్క్రీన్ బాటిల్ అప్పుడే సగం అయిపోయింది. అలాగే ఇందులోంచి ఎంటర్ అయిపోదాము. చూడండి అసలు ఎంత పెద్దది ఉందో కోట. దీనికి డబ్బులు ఎవరు కట్టామని అడుగుతున్నారు.
చవక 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 చవక.
చవకంట. పదమూడు వందల యాభైలోనే ఎప్పుడో కట్టారంట. చూడండి ఎలా ఉందో, చెక్కు చెదరకుండా అలాగే ఉంది. ఇది మాత్రం రాయితో కట్టినట్టున్నారు. ఇది ఇటుకలో మరి చూడండి ఎంత పెద్ద ఉన్నాయో, రాయిలాగా ఉన్నాయి ఇవన్నీ. ఆ పైకి అలాగే ఎక్కొచ్చు మెట్లు మించి. అలా మెట్లెక్కి పైకి వెళ్ళిపోదాము. బాబు ఎన్ని మెట్లు ఉన్నాయో, ఎన్నున్నా కానీ ఎక్కివే ఇంకా తిన్నగా. గాలికి గొడుగుని పట్టుకోలేకపోతున్నాం అనమాట, ఎగిరిపోతుంది. ఇది పట్టుకొని ఇలాగా బ్యాంకాక్ వెళ్ళిపోతారా అంటున్నాను టికెట్ లేకుండా. నవ్వుతుంది అలాగంటుంటే. ఈ అరుగులు మాత్రం చాలా బాగున్నాయి. ఎవరైనా కూర్చొని యోగా చేసేవారు మరి ఏం చేసేవారో కానీ చాలా బాగున్నాయి అరుగులు, బాగా చేశారు. ఎంటర్ అవడం అక్కడ మెట్లు ఎక్కాము, అలాగ వచ్చాము. వచ్చిన తర్వాత మళ్ళీ పక్కన కూడా మెట్లు ఉన్నాయి. ఈ మొత్తం అంతా రాతి కట్టడంలా ఉంది, అంతా రాయే. చూడండి ఎలా ఎక్కుతున్నారు. ఇగోండి ఇక్కడ బుద్ధుడి స్తూపం ఉంది. ఇగోండి ఇలాగా కష్టపడి పైకి వెళ్ళామంటే అందులో నిధులు ఉంటాయి. ఇగోండి కిందంతా నిధులే ఉంటాయి. ఆ లోపల ఏదో రూమ్ ఉంటుంది అనమాట, అందులోంచి కిందకి దిగాలి.
ఇగో ఆ మధ్యలో కాసేపు నించొని మళ్ళీ స్టార్ట్ చేసాము మెట్లు ఎక్కడం. ఇగో ముసలోళ్ళు కూడా ఏమీ కాకుండా ఎక్కి దిగిపోతున్నారు. ఈ టోపీ యొక్క జుట్టు ఎంత బాగుందో, ఉంగరాల జుట్టు. జాగ్రత్తగా పట్టుకొని కానీ దిగకపోతే అలా అరుగు మీద ల్యాండ్ అయిపోతాము. అబ్బో గడపకి తాళం కప్ప,
గుమ్మానికి తాళం వేస్తారు. పూర్వం ఎలాగే ఉండేవి కదా.
అప్పట్లో మనుషులు ఎంత పొడుగుండేవారు కానీ ద్వారాలు చూడండి ఎంత పెద్ద ఉన్నాయో. ఈ భూమి మీద ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవడం, మనుషులు ఎదుగుదల తగ్గిపోతుందట. క్రీస్తు పూర్వం మనుషులు ఎంత హైట్ లో ఉండేవారో.
ఇదిగోండి ఇదే నిధులున్న రూమ్ అని చెప్పాను కదా, ఎవరిని అలో చేయరు అనమాట, మూసేశారు. ఇందులో ట్రెజర్ ఉందంట నిజంగా.
This is where the gold is.
ఇగో ఇటుపక్క అటుపక్క కూడా ద్వారాలు ఉన్నాయన్నమాట. ఇటు నుంచి ఎవరు వస్తున్నారు. ఇగో ఇలాగ ఈ గ్రిల్స్ పైనుంచి చూడడమే ఏలబడి. ఈ మెట్లు చూడడానికి అన్ని మెట్లు ఎక్కి వచ్చాము కష్టపడి. ఇదిగో ఇంకా ఇదే లాస్ట్ అనమాట. ఇక్కడ నుంచి మరి ఇంకా పైకి వెళ్ళడానికి కూడా లేదు. ఈ ఫోటోలో ఉన్నది రామా నైన్ అనమాట. ఇప్పుడున్న రాజుగారు వాళ్ళ నాన్నగారు. సరిగ్గా నూట పది సంవత్సరాల కిందట ఇదే కోవిల్లో దొంగలు పడి ఇగోండి ఇలాంటివి బంగారం అనమాట. ఇదంతా డెబ్బై ఐదు కేజీలు కన్నా ఎక్కువ దాచారంట. ఇక్కడ మనుషుల్ని ఇసిరేసే అంత గాలి వేస్తుంది. పిల్లడు మన బుడ్డడంత ఉన్నాడు, దిగలేకపోతున్నాడు. ఈ చీరలతో నడిచేయడం ఈజీయే కానీ మెట్లెక్కి దిగడం అంటే కష్టమే. జాగ్రత్తగా మెట్టుకు మెట్టు దిగుతున్నాను.
భలే ఉన్నారు పిల్లలిద్దరును పాలమేగడ్లాగా. ఇందులో వంద కేజీల పైనే ఉందంట బంగారం. ఆ నిధి దాయడానికే స్పెషల్ గా కట్టినట్టున్నారు ఇది. మన తిరుపతి వెంకన్న స్వామికి భక్తులు పెద్ద పెద్ద కిరీటాలు అలాంటివి చేయిస్తుంటారు కదా బంగారంవి అవి. ఒకప్పుడు ఇక్కడ కూడా అలాగే ఏమైనా గిఫ్ట్స్ వస్తే ఇందులో దాసేవారట బంగారంవి. ఇవన్నీ బర్మీస్ పగలగొట్టారట. బర్మా వాళ్ళు ఈ ఆయుత్తాయని ఆక్రమించుకోవడానికి చాలా ట్రై చేసి యుద్ధం చేశారనమాట. సో అప్పుడు స్పాయిల్ అయిపోయిన ఇవన్నీ వాళ్ళు పాడు చేసినవే. సన్సెట్ అయ్యే టైం అయింది, కొంచెం వేడి తగ్గిందనమాట. ఇల్లు ఇల్లు ప్రదక్షిణ చేస్తున్నట్టున్నారు. ఇంకో బండి వేసుకొని మంచి ప్లేస్కి బయలుదేరాము.
Just don't go fast, okay?
ఈ పిల్లకి బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం, కానీ అంత ఎక్స్పీరియన్స్ లేదట, నన్నే తీమంది. పోనీ Bangkok వెళ్ళిన తర్వాత రెండు రోజులు బండి నేర్పిద్దామంటే మన పొట్టు బండి కండిషన్ ఏం బాగాలేదు. ఇగోండి ఆయుత్తాయకి రావాలంటే Bangkok నుండి మూడు గంటల జర్నీ అనమాట. చక్కగా ట్రైన్ ఎక్కి వచ్చేయచ్చు. ఇది ఒక చిన్న ఐలాండ్ లాంటిది. సైకిల్ కూడా దొరుకుతాయి రెంట్కి.
Oh yeah, the light is beautiful.
నా హెల్మెట్ ఏకంగా పెచ్చులు వచ్చింది, ఎంత పాద్దో. thailand లో ఎక్కడ చూడండి ఇలా చెట్లకి కొబ్బరి బొండాలు తగిలిస్తారనమాట. ఉడతలకు ఆహారం మాత్రం బాగా పెడతారు. ఏటో తినేస్తుంది కష్టపడి. అయోధ్యలో ఉడతల దర్శనం. రామస్మరణ ఎక్కడుంటే ఉడతలు అక్కడ ఉంటాయి అన్న దానికి ఇదే నిదర్శనమేమో. పాపం ఎంత ఆకలితో ఉన్నాయో బొండం ఖాళీ చేసేయి. ఇగో ఇందులో కొంచెం నీళ్ళేస్తే చక్కగా పక్షులు తాగడానికి బాగుంటాయి. మెలిసాకి చక్కగా ఉడత దొరికినట్టుంది, షూట్ చేస్తుంది. గొప్ప చురుగ్గా పరిగెడుతున్నాయి అనమాట. చక్కగా పొల్యూషన్ లేని వాతావరణం ఇదంతా.
రాముల వారు ఎక్కడుంటే అక్కడ ఉడతలు ఉంటాయి అంటారు కదా, ఎన్ని ఉడతలు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఒకప్పుడు ఇదంతా రాజుల కోట అంట. ఇగోండి మనం కూడా ఆ తాయోల్లాగా రెడీ అవ్వచ్చు అనమాట. చక్కగా ఇక్కడ స్టూడియో ఉంటది, రకరకాల తాయ్ డ్రెస్సులు ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది రెంట్కి తీసుకోవచ్చు. అక్కడే రెడీ అయ్యి చక్కగా ఇలా ఫొటోస్ దిగడానికి రావచ్చు. అయిపోగానే మళ్ళీ వాళ్ళకి ఆ డ్రెస్ ఇచ్చి ఇంకంతా మామూలే. తాయోల డ్రెస్సింగ్ నాకు చాలా ఇష్టం అనమాట. చూడండి ఎంత బాగా రెడీ అయ్యారు. Hello, hi, you're from Thailand right?
No, we are Korean.
No, Koreans అంట. నేను ఇంకా చూసి థాయిస్ అనుకున్నాను డ్రెస్ చూసి.
Yeah, we borrow the our customs, Thailand customs here.
Your your son?
No, my niece.
He so cute.
Yeah, he looks like Thailand princess.
<laughs> Thai prince.
아니 아니 내가 할게.
మనోళ్ళు జెంట్స్ జంజాలు వేసుకుంటే ఇక్కడ లేడీస్ జెంట్స్ ఇద్దరు వేసుకుంటున్నారు జంజాలు.
మొత్తం పాడంటే పాడు చేస్తారు మొత్తం అంతానా కోటంతటిని.
ఇగోండి ఇప్పుడు చూపించింది ఒకప్పుడు ఇలా ఉండేది అనమాట. కట్టిన కొత్తలో తెల్లటి సున్నాలతో నిగనిగలాడేదేమో ఇలాగా.
అయ్యో నువ్వు ట్రెడిషనల్ డ్రెస్ లో ఫోటోషూట్ చేసుకుంటున్నారు అక్కడ, భలే ఉన్నారు అసలు. మనం కూడా అలా రెడీ అవ్వచ్చు. Melissa, why don't you try Thai traditional dress?
I want to the next time. <laughs> This time we don't have this. This time we don't have time, unfortunately.
Yeah అదే టైం లేదు, ఇప్పటికే నాలుగు పావు అయిపోయింది అనమాట. మనం ఆరు గంటలకల్లా బండి ఇచ్చేయాలి స్కూటీ. సో ఇంకా బయలుదేరిపోవాలన్నమాట. So anything else to visit?
Uh, I think we have two more to visit.
Two more? Oh, let's go.
Yeah, but I, I don't know if we have time because we have to um, take the motorcycle back at six.
Okay.
And it's almost five.
So అయితే ఇప్పుడు ఇంకా పరిగెత్తాలి, నడిస్తే కుదరదు, పరిగెత్తడమే.
పరుగు పరుగుల మీద అవుతుంది మా ప్రయాణం.
Run, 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 run.
పాపం పటియాలా ప్యాంట్ వేసుకొని లింగు లింగు అని పరిగెడుతుంది. ఇగో ఇందులోకి చిన్న చిన్న మిడ్డీలు కట్టి అలౌ చేయరట. కావాలంటే పక్కన లుంగీలు అమ్ముతున్నారు, కట్టుకొని వెళ్ళిపోవడమే.
మన వాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఏకంగా పడిపోయేటట్టుగానే ఉంది అసలు. చూడండి పక్క కొరిగిపోయింది అనమాట.
ఈ ఆయుత్తాయ ఐలాండ్ లో మనం వచ్చిన వెంటనే ఏంటంటే ఒక మ్యాప్ ఇస్తారనమాట. మొత్తం ఏడో ఎనిమిదో ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉంటాయి. అలాగా మ్యాప్ ఫాలో అవుతూ వచ్చేయడమే. చక్కగా తెల్లవారు బయలుదేరిపోయారు అనుకోండి, మొత్తం అంతా ఒక రోజులో కవర్ చేసేయచ్చు. గో సెల్ఫీ స్టిక్ కి ఫోన్ పెట్టుకొని పరిగెడుతున్నారు. మంచి హిస్టారిక్ ప్లేస్ ఇది.
వెళ్ళే ముందు చేతులు కడుక్కోమని ఇదిగోండి హ్యాండ్ వాష్ కూడా పెట్టారు ఇక్కడ. ఎంత పెద్ద ఉందో చూడండి. ఏనుగులు ఎక్కుదామని అడుగుతుంది మామూలుగా ఈ పిల్ల ఏనుగు ఎక్కుతుందంట. చూడండి ఎంత బాగా తిప్పుతున్నారో. అమ్మో ఎక్కిరిస్తున్నారు ఆయన, భయపడి వెళ్ళిపోయానని.
ఈ పిల్లల కంట్రీలో ఏనుగులు గట్ట ఎక్కువ ఉండవో ఏటో, బాగా ఎగ్జైట్ అవుతుంది ఏనుగును చూసి.
బాబాయ్ ఇదైతే దంతాలతో భలే ఉంది అసలు. ఎంతెంత దంతాలు ఉన్నాయో చూడండి. కొట్టిందంటే అలా డైరెక్ట్ బ్యాంకాక్ ఎగిరిపోవడమే.
వాళ్ళ పైన అలా కూర్చున్నారు కానీ ఏనుగుకి ఏగవాళ్ళనట్టు కూడా అనిపించదేమో. ఏనుగు అడుగులు నచ్చినట్టున్నాయి మెలిసాకి.
ఎంత బాగా రోడ్డు దాటుతుందో. ఇంకా వరుసగా ఎలిఫెంట్స్ ఎలిఫెంట్స్ బోల్డ్ ఉన్నాయి.
తొండమెత్తిన టైంలోని తోకెత్తిన టైంలో దగ్గరికి వెళ్ళకూడదు. వీళ్ళు పిల్ల ఎవరో ఇంత పిసరుంది కానీ భలే ఎక్కిపోయింది.
రోడ్డు చూడండి ఎలా దాటుతున్నాయో, భలే దాటుతున్నాయి అసలు. మామిడి పళ్ళు ఇక్కడ, డ్రింకులు ఇక్కడ, ఏమో ice cream, coconut ice cream తీసుకుంటున్నాము. మళ్ళీ ఈ పిల్ల మళ్ళీ వెళ్ళిపోతే ఇక్కడ టేస్ట్ చేయలేదు అనుకోండి, అసలు చాలా టేస్ట్ చేయాలన్నమాట. ఇది
డబ్బా ఐస్లు బండికి తగిలించుకొని మరి అమ్మేస్తారనమాట. ఏ ఫ్లేవర్ వేయాలని అడుగుతున్నారు. కన్ఫ్యూజన్ ఉంది మాకు ఏవి సెలెక్ట్ చేసుకోవాలని.
chocolate or caramel, which one?
Uh, yeah, you want uh, a caramel for me?
Chocolate for me.
Oh, Mix peanut.
Yeah, ఒకళ్ళు చాక్లెట్ పైన ఏమో వేయించిన శనగ పలుకులు.
Oh, thank you.
Thank you.
You want milk? Uh, yeah, this one, please.
Ice cream మీద పలుకులు సర్దుతున్నారు అనమాట. ఈ మాత్రం భలే ఉంటాయి, పరుకు పరుకులు ఆడతాయి. అమ్మా నా ఐస్ క్రీమ్ జారిపోయింది.
జస్ట్ లాగా పట్టుకున్నాను, అలా కింద పడిపోయింది. పాప మళ్ళీ ఇంకోటి ఇస్తున్నారు.
No. No, no.
It's okay, it's okay, it's okay.
Okay, thank you. No, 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 no.
No thank you.
Thank you. ขอบคุณค่ะ
కాపున్కా కింద పడిపోయింది కదా, మళ్ళీ ఇంకా టెన్ బాత్ ఇచ్చి తీసుకుందాం అనుకుంటే అసలు డబ్బులు తీసుకోలేదు. వద్దు వద్దు పర్లేదు ఏం కాదు అని చెప్పి మళ్ళీ ఫ్రీగా పెట్టించారు. పాపం అనిపించింది నాకు. ఎంత తీసుకోమంటే తీసుకోలేదు అసలు.
కొంతమంది తాయలు ప్రాణం పెడతారు, మానవత్వం అసలు మామూలుగా ఉండదు. మెయిన్ ఫస్ట్ ఇలాగా మెలిసా ఒకటి నేను ఒకటి సైకిల్ తీసుకుందాం అనుకున్నాను అనమాట. కానీ చీరతో తొక్కలేనేమో అని భయం వేసింది. అసలు సైకిల్ తొక్కుంటూ ఆడుతూ పాడుతూ తిరిగితే ఎక్సర్సైజ్కి ఎక్సర్సైజ్, ఇంకా ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్. ఏనుగులు రోడ్డు క్రాస్ చేస్తున్నాయి నెమ్మదిగానే. స్లో చేయాలి బండి, లేకపోతే కాలు కింద నుంచి వెళ్ళిపోతాము.
Which way?
Uh, that way.
Melissa మాత్రం వే బాగానే చెప్తుంది. కార్లతోనే జాగ్రత్తగా ఉండాలన్నమాట. రై రై అనుకొని వచ్చేస్తున్నాయి. ఈ సర్కిల్ చుట్టూ రౌండ్ వేసి అలా తిన్నగా వెళ్ళిపోతే ఒక మంచి టెంపుల్ వస్తుంది అనమాట. అది ఒకసారి చూసి వెళ్ళిపోదాము. అందులోకి ఇప్పుడు మనం వెళ్ళబోతుంది అన్నిటికన్నా ఎక్సలెంట్. ట్రైన్కి ఇంకో గంట రెండు గంటల టైం ఉంది మనకి.
అసలు గొడుగులు వేసుకొని భలే తయారై వచ్చారు ఒక్కొక్కరు. చూడండి ఎంత బాగున్నారు, వెళ్ళిపోతున్నారు. గుడి పేరు వాచై వతనరామ్, చాలా బాగుంది. ఇది కూడా మిగతా టెంపుల్స్ లాగే ఉంది, కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క చాలా పెద్ద పెద్ద అనమాట అన్ని.
లోపలికి వెళ్ళొచ్చేద్దాం అని అడుగుతుంది అనమాట. లోపలికి వెళ్తే ట్రైన్ మిస్ అయిపోతామని భయం వేస్తుంది. స్టార్ట్ అయిపోదాం అంటున్నాను. ఇంకా ఇందాకలా చూసిన టెంపుల్స్ లాగే ఉన్నాయి కొంచెం, కాకపోతే ఇది కొంచెం వెరైటీ అనమాట. కాకపోతే ఇక్కడ కూడా కొన్ని కొన్ని అలా శిథిలమైపోయి ఉన్నాయి. చూడండి అక్కడ ఫేస్లు తలకాయలు లేవు. ఏనుగులు వాళ్ళు అక్కడ ఎక్కడి నుంచో నడుచుకొని వచ్చి మామిడి తోటలు మీటింగ్ పెట్టాయి. గొడుగులు ఎంత బాగున్నాయో, ఫోటోషూట్కి రెడీ అయినట్టున్నారు.
ఇదిగోండి వరుసగా అవన్నీ బట్టల షాప్లే. ఇదిగోండి ఇవన్నీ బట్టల షాప్లే. బయట అన్ని తాయి డ్రెస్లే కనిపిస్తున్నాయి, తాయి ట్రెడిషనల్ డ్రెస్సులు. ఇక్కడైతే చిన్న చిన్న పిల్లలు కూడా దొరుకుతున్నాయి అనమాట. ఇక్కడ డ్రెస్అప్ అయ్యి వస్తున్నారు అలాగా పిల్లలు. చాలా అంటే చాలా బాగుంది అసలు.
ఇప్పటికిప్పుడు మనం కూడా రెడీ అవ్వాలనుకుంటే ఇలా రెడీ అయిపోవచ్చు అనమాట. చక్కగా వాళ్ళు డ్రెస్ ఇచ్చి మేకప్ కూడా వాళ్ళే వేస్తారు. ఇలా గొడుగు చేతిలో పెట్టి పంపిస్తారు అనమాట బయటికి. మెలిసా ఎక్కడికి వెళ్ళిపోయిందో.
Bye bye Ayutthaya, bye bye.
Bye bye.
So బండిచ్చాము, passport తీసుకున్నాము. Melissa, what's the time now?
The time it's almost six, uh, five forty-eight. We have to
Five forty eight. Six o'clock అలా బండి అందించాలి. కరెక్ట్గా సిక్స్ సిక్స్కి ఒక పది నిమిషాల ముందు వచ్చాం అనమాట. మామూలుగా కాదు, మెలిసా ఒక రేంజ్ లో చెప్పింది మ్యాప్ డైరెక్షన్స్ అవిని. ఇంకా రై రై అని కొట్టుకొచ్చాము. Bye Ayutthaya, bye bye. మనకి సిక్స్ ట్వంటీకే ట్రైన్ ఉంది, సో గబగబా వెళ్ళాలి. That way okay. Run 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 run. ఇంకా మామూలు కాదు, పరుగులు పరుగులు మీద వెళ్తున్నాము, ట్రైన్ మిస్ అయిపోతాం లేకపోతే. మొత్తానికి వెళ్ళిపోతున్నాము, ట్రైన్ వచ్చేస్తుంది అనమాట. పట్టాల నుంచి దాటుకొని ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్తున్నాం.
ఈ రైల్వే స్టేషన్ నిండా ఏవో ఫ్లైస్ లో ఉన్నాయన్నమాట, ఫుల్ గా ఎగురుతున్నాయి అందరి బుర్రల మీద. ఇగోండి ఆ స్టేషన్ లో అయితే ఇంకా ఎక్కువ ఉన్నాయన్నమాట. చూడండి అలా పడిసే లైట్స్ కి. ఇంక అందుకే ఇక్కడ ప్లాట్ఫామ్ మీదకి వచ్చాము. పాపం ఇక్కడ వాళ్ళందరూ ఆ పురుగులు ఎక్కడ మీదకి వచ్చేస్తాయి అనేసి ఇతనైతే ఏకంగా అలాగా జంప్ చేస్తున్నారు అనమాట. అందరూ టోపీలు తీసుకొని ఇసురుకుంటున్నారు. ఎలాగోలాగా నెమ్మదిగా ట్రైన్ ఎక్కిపోయాం అనమాట. ట్రైన్లో అస్సలు ప్లేసులు ఖాళీ లేవు. కాకపోతే ఇది దాటిపోతే ఇంకా ట్రైన్ మిస్ అయిపోయి ఉంటే ఇక్కడ ఉండిపోవాల్సిందే. మాకు ఈ ట్రైన్ టికెట్ దొరికిందనమాట. ఇంకెలాగోలాగా ఎక్కిపోయాము ఇరుకైనా కానీ.
పడట్లేదు అస్సలు.
ఈ మూడు గంటలు ఉక్కిరి బిక్కిరి అయిపోవాల్సిందేమో, ఇలా నించొని వెళ్ళాలేటో. అమ్మో ట్రైన్ జర్నీ కాదు కానీ చాలా భయంకరంగా అయింది. ఊపిరి బిగబట్టుకొని మరి ఉన్నాం అనమాట లోపల సేపు.
Bye bye.